ఈ అండమాన్లో ఉన్న జైలు, దీన్ని సెల్యులర్ జైలు అని కూడా అంటారు. బ్రిటిష్ వాళ్ళ కాలంలో మన భారతదేశపు స్వాతంత్ర సమర యోధుల్ని చాలా చిత్రహింసలు పెట్టిన జైలు ఇదే. వీర్ సావర్కర్ యొక్క పార్క్ ఇది. ఇదంతా కూడా పార్క్లో స్వాతంత్రంలో ఆ రోజు మరణించిన చాలా యోధుల యొక్క ఈయనే వీర్ సావర్కర్. స్వతంత్ర పోరాటంలో జైలుకు వెళ్ళి ఈ అండమాన్ జైల్లో ఉండి ఒక సంవత్సరం పాటు ఆ తర్వాత రిలీజ్ అయిన వ్యక్తిగా తన చరిత్ర సృష్టించాడు. ఈయనకి హిస్టరీ ఇక్కడ ఉంది. అలాంటి వాడు మరి చెప్తున్నాను కదా. హిందూ భూషణ్ రాయ్, ఇతడు ఇదే జైల్లో మరణించినాడు. ఇతను బాబా బాన్ సింగ్, ఇతను పండిట్ రామ్ రేఖా బాలి, మహావీర్ సింగ్, మోహన్ కిషన్ నామదాస్, మోహిత్ మోత్రా. వీరంతా కూడా స్వాతంత్రం కోసం తమ ప్రాణాలు అర్పించి ఇదే జైల్లో చిత్రహింసలు అనుభవించిన స్వాతంత్ర సమర యోధులు.